ఏందట? అందరికీ శరణార్థులు, నేను మీ Mallaiah Mama. ఇక అందరికి సెలవులు వచ్చినాయి సంక్రాంతి పండుగకు. పట్నం నుంచి అందరు పల్లెలో పోతారు కదా పండుగ కోసం అని. ఇక ఎట్లెట్లున్నాయి తిప్పలు తెలుసుకుందామని ఉప్పలు బస్ స్టేషన్ కాడికి వచ్చిన. ఇక వరంగల్ పోయేటోళ్ళు, కరీంనగర్ పోయేటోళ్ళు, ఇటు భూపాలపల్లి పోయేటోళ్ళు మరి బస్సు ఎట్లా తిప్పలు పడతారు, మరి అలా బాధలు ఎట్లున్నాయి అరుచుకుందామని వచ్చిన. కానీ ఆకలి అవుతుంది. ఇక్కడ ఐదు రూపాయల బువ్వ ఉన్నది కదా, ఇక బువ్వ తిందామని వచ్చిన. రాను మీరు కూడా చూస్తారు అనా. ఇగో ఇగో ఐదు రూపాయలకు బువ్వ అయితే మంచిగానే పెట్టిండు, సరిపోను. ఇక నా కడుపు చూసి ఎక్కువ పెట్టిండో మరి అందరికి ఇంత పెడతాను. కానీ ఇగో బువ్వ అయితే మంచిగానే ఉన్నది. కూరలు ఎత్తుకుందాం. ఇక ఇది ఒక్కటేనా? సాంబార్ గిట్లా ఉందా? రసం గిట్లా ఉందా? ఏం కూర అండి ఎలా? ఇది ఆలుగడ్డ మిల్ మేకర్. ఇంకేముండే? రెండు కూరలు అన్నిండ్రు, ఆలుగడ్డ మిల్ మేకరు పప్పు సాంబారు ఉండేనట. నేను జర ఆలస్యమే వచ్చిన. మళ్ళీ పండుగకు ఇంట్లో ఊళ్ళలో పోయేటోళ్ళకు ఆకలి అయితే ఐదు రూపాయలకి ఏమొస్తుంది? ఒక అరటి పండు వత్తలేదు. సులభ్ కాంప్లెక్స్లో పోతేనే పది రూపాయలు తీసుకుంటాను. అసొంటిది ఐదు రూపాయలకు భోజనం పెడతాను. annapurna canteen జిహెచ్ఎంసీ వాళ్ళు, తెలంగాణ ప్రభుత్వం. కానీ మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది బువ్వ అయితే మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది. సెలవులు ఇచ్చిండ్రు, రద్దు అయితే మా బాగున్నది. జర పండుగలకు ఇళ్ళలో పోయేటోళ్ళు జర జాగ్రత్త పోండి, ఆగమాగం బస్సులు ఉరికి ఉరికి ఎక్కకుండ్రి. నిదానంగా తెలంగాణ ప్రభుత్వం కావాల్సిన అన్ని బస్సులు వేసింది. నిదానంగా పిల్ల పాపలతో ఇళ్ళలో చేరుకొని మంచిగా పండుగ చేసుకొని మళ్ళీ వచ్చి మీ నౌకర్లు మీరు చేసుకోవాలని కోరుకుంటాను.
సతీష్ అన్న,
చదువు ఏ ఊరు?
మాది వరంగల్.
వరంగల్. ఏం పని మీద వచ్చినావు వీడికి?
ఇంకా గ్రూప్ టూకు ప్రిపేర్ అవ్వకుండా ఇక్కడే ఉన్నా. ఇంకా రిజల్ట్ రాలే ఇంకా.
Super super. Group two prepare అవుతాను అన్నట్టు
అ- అయిపోయినా ఎగ్జామ్ రాసిన, ఆల్రెడీ అయిపోయింది, రాసిన.
రాసినవా? సంతోషం, నువ్వు పాస్ అయ్యి నీకు మంచిగా నౌకరు రావాలని కోరుకుంటానమ్మా ఎల్జీ టీవీ తరఫున.
ఓకే ఓకే, thank you అన్న.
ఇప్పుడు ఐదు రూపాయల బువ్వ తింటున్నావు కదా, ఎట్లున్నది?
బాగుంది అన్న, బాగుంది.
బాగున్నదా? ఇవాళ ఒక్కరోజు తిన్నావా, ఇదివరకు ఎప్పుడన్నా తిన్నావా?
రెగ్యులర్గా తింటా మనది, ఎందుకంటే బయట తింటే మనకు యాభై అరవై రూపాయలకు తక్కువ లేదు ఏడ కూడా.
కూరలు బువ్వ మంచిగా ఉన్నట్టేనా
ఉంటాయన్న, పర్లేదు.
అన్న? ఏ ఊరు?
ఉప్పలే,
ఉప్పలేని ఇక్కడనేనా?
ఇక్కడనే.
ఏం పని చేస్తారు మీరు?
నేను ఇస్త్రీ పని చేస్తా.
ఇద్దరు పని చేస్తావు. ఈ ఐదు రూపాయల బువ్వ ఎట్లున్నది?
బాగుంది.
మంచిగా ఉన్నదా? అంటే ప్రభుత్వం మంచి అవకాశం కల్పించినట్టు ఐదు రూపాయలకి ఏమొస్తుంది కదా.
ఏమొస్తలేదు. ఇప్పుడు ఇస్త్రీ పని చేసి ఇప్పుడు పని పని మధ్యలో వచ్చి పోయి మళ్ళీ పని చేసుకుంటా.
మీరు ఇస్త్రీ పని చేస్తారు అంటే ఇప్పుడే తింటావా నువ్వు? ఇదివరకు ఎప్పుడన్నా తిన్నావా?
నేను మా మాకు చాలా నుంచి తింటున్నా.
రోజు ఇక్కడనే తింటావా?
రోజు కానీ కాదు, ఇప్పుడు అర్జెంటు పని ఉంది. అయినా మధ్య మధ్యలో ఎప్పుడైనా తింటా, బాగుంటుంది.
కానీ ఐదు రూపాయలకు బువ్వ, రెండు కూరలు, నీళ్ళ పొట్లం కూడా ఇస్తాను కదా, మంచి నీళ్ళ పొట్లం కూడా.
చాలా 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 మంచి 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 పని, చాలా బాగుంటుంది, బాగుంది. ఈ మాత్రం కూడా దొరకడం అదృష్టం అనుకోవాలి.
చూస్తాను కదా, ఐదు రూపాయలకు మంచి భోజనం ఇస్తానని. పెద్ద పెద్ద చదువులు గదే గ్రూప్ టూ గ్రూప్ వన్ అంటారు కదా, ఇందాక వరంగల్ అన్న చెప్పే కదా, గాలు కూడా బయట పైసలు ఎక్కువ అవుతాయి అని ఐదు రూపాయల బువ్వ తినుకుంటా గ్రూప్ టూ అని చదువుకునేటోళ్ళు కూడా ఇక్కడికి వచ్చి తింటాను, మంచిగానే ఉన్నదని అందరూ చెప్తారు. కానీ ఈ భోజనం పెట్టిస్తానికి తెలంగాణ ప్రభుత్వానికి మంచి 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 పని చేసింది అన్నట్టు. ఆర్టీసీ ఫ్రీ బస్సులో పోయినట్టునే ప్రైవేట్ వెహికల్ కూడా పోతారు. ఏ గిల్లు కూడా గిదే సందాని రెండు మూడు రేట్లు తీసుకున్నట్టున్నారు, కానీ చెప్తే తీసుకపోరని చెప్తలేరు అంతే. ఏం చెప్తాం, మందిని చూసిండ్రు, ధరలు పెంచిండ్రు ప్రైవేట్ వెహికల్. బువ్వ అయితే మస్తు రుచిగా ఉన్నది, మంచిగా ఉన్నది. కడుపు నిండా పెట్టి ఐదు రూపాయలకు చాలా సంతోషంగా ఉన్నది. అయిపోయింది అన్న. నీళ్ళ పొట్లవి ఇయ్యలే. ఇగో నీళ్ళ పొట్లం వందలా
ఒక్కలే కావాలి, ఒక్కలే కావాలి.
మూడు వందలే కదా రెగ్యులర్గా.
ఇప్పుడు వేరు, ఇప్పుడు వేరు.
ఓ అన్న మూడు వందలేగా.
నా ఇవాళ ఉండేదే స్వామి.
ఎన్ని రోజులు అట్లా? ఏడు వందలు ఎన్ని రోజులు?
ఇవాళ రేపు ఒక్కరోజు, రెండు రోజులు ఉంటుంది.
ఇవాళ రేపు ఏడు వందలా?
హలో.
రద్దీ అయితే ఎప్పటికున్న దానికంటే ఎక్కువనే ఉన్నది. టీజీఎస్ ఆర్టీసీ సౌకర్యం కల్పించినప్పటికీ కూడా జనాలు ఎక్కువ ఉండడం వల్ల సరే ఇప్పటికి ఏది ఏమైనా ఇబ్బంది లేకుండానే పోతుంది. పో పోతున్నారు జనాలు అయితే మంచి ప్రశాంతంగానే ఇళ్ళకు చేరుకుంటున్నారు. పోలీసు సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు జనాలను అప్రమత్తం చేసుకుంటా తోసుకోకుండా నిదానంగా పండుగ అంటే పండగ చేసుకునే వాతావరణంలో పోలీసులు ప్రజాసేవలో మంచిగా ఎప్పటికీ ప్రజలకు ఎవరు ఏ గమ్యస్థానానికి చేరుకోవాలి, బస్సు ఏ ఎవరు ఏ బస్సు ఎక్కాలి, ఏ ఊర్లోకి పోవాలనేది పోలీసు వాళ్ళు సలహా ఇచ్చుకుంటా ప్రజలకైతే మంచి సేవలు అందిస్తారు. ఈ ఏది ఏమైనా ఇంత ఒత్తిడిలో కూడా పోలీసు వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇటు ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు మంచిగా ప్రజలకైతే సౌకర్యం కల్పించి ఎలాంటి ఇబ్బందులు రాకుండా చేస్తున్నారనే చెప్పవచ్చు.
అమ్మకూడనా?
సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు ప్రజలు ఇబ్బంది పడకుండా వాళ్ళు ఏ గమ్య స్థానానికి చేరుకోవాలని ఈ విధంగా మైకులో అనౌన్స్ చేసుకుంటూ బస్సులు ఆపి ఒక్కరు వరుస క్రమంగా బస్సులు ఆపి బస్సులు ఆపి ఇబ్బంది కలగకుండా ప్రజలను నిదానంగా బస్సు ఎక్కించి పంపిస్తారు. ఆర్టీసీ వాళ్ళకు కూడా ఏది ఏమైనా కృతజ్ఞతలు LG TV తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఏటీవీ
ఎల్జీ సార్, ఎంత ఎంత ఎన్ని బస్సులు వేసిండ్రు
ఇలా దగ్గర దగ్గర ఒక ఇప్పుడు రెండు వందల యాభై మూడు వందల బస్సులు పోయినాయి.
పొద్దున్న నుండి? రెండు వందల యాభై మూడు వందల బస్సులు.
ఆలేరు భువనగిరి జనగామ మనం కూడా ఎక్క.
మైక్ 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 లోపల లోపల. అబ్బో, ఇలా కూడా రెండు పైన అట్టే ఉన్నారు కదా.
నిల్చొని పోవాలన్నట్టు అలా
వామ్మో, నిల్చొని పోవాలి అట్నా?
వెయ్యి రూపాయలు ఇచ్చి మనం నిల్చొని పోవడం.
ఎంత టికెట్ ఎంత దీనికి
ఐదు వందలు.
పెంచిందా సారు? అంతకుముందు ఎంత ఉండే? ఓ అన్న, టికెట్ ఎంత? ఐదు వందల ముప్పయా? అంతకు మునుపు అంతకుముందు ఎంత ఉండే? నాలుగు వందల డెబ్బై, ఇప్పుడు ఐదు వందల ముప్పయా? సీట్లున్నాయా? సీట్లు లేవా? దేవుడా, ఎట్లా మంది బాగానే. ఓ అన్న, స్పెషల్ బస్సా? ఎంత టికెట్? పాత టికెటేనా? సీ సీటీలు ఉన్నాయి, సీటీలు ఉన్నాయా? సీటీలు సీటీలు లేవా?
ఓ అన్న సీటీలు ఉన్నాయా? ఓ అవ్వా జరుగు పోవాలి. ఓ అన్న సీటీలు ఉన్నాయా? లేవా? టికెట్ ఎంత? టికెట్
మూడు వందలు ఉంటుంది అది.
మూడు వందలా? ఎట్లా ఎత్తు? ఓ బుజ్జి బస్సు ఎటు పోతుంది? హన్మకొండ. సీటీలు ఉన్నాయా? అయ్యో దేవా.
మన ట్రాఫిక్ సూపర్వైజర్లు ఆ లోకల్ బస్సులు ఏవైతే హన్మకొండకు వెళ్తున్నాయో ఆ బస్ నంబర్లు చెప్పాలండి.
ఆడ ఫస్ట్ కాడ వస్తాను.